హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎంతో రుచికరమైన గులాబ్ జామ్ అండి చేసుకోబోతున్నాము. చూడండి, ఒక బౌల్ తీసుకొని అందులో గులాబ్ జామ్ పిండి దొరుకుతుందండి. కొన్ని పచ్చి పాలు పోసుకోవాలండి. ఈ పిండి ఓన్లీ పాలతోనే కలుపుకోవాలండి. మనం పిండిని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. కలుపుకొని పెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న మనకి ఇష్టం నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. నేను ఇలా చేసుకున్నాను. మీద ఒక బౌల్ పెట్టుకోవాలండి, ఎందుకంటే వాటిని వేయించడానికి. బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోయాలండి. మనకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటికి సరిపడా షుగర్ పోసుకోవాలండి. చక్కెర పోసుకొని సరిపడా వాటర్ పోయాలండి. పాకం రావడం అవసరం లేదండి, జస్ట్ చక్కెర కరిగిపోతే చాలండి. అంతలోనే ఆయిల్ వేడైందండి. ఇందులో మనం చేసుకొని పెట్టుకున్న గులాబ్ జాములను వేసి వేయించుకుందామండి. గోల్డ్ కలర్ రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ చక్కెర కరుగుతుందండి. ఇక్కడ మనం వీటిని ఈ చిన్న చిన్న బౌల్స్ను ఆయిల్లో వేయించుకోవాలి. పాకం రావడం అవసరం లేదండి, జస్ట్ చక్కెర కరిగిపోతే సరిపోతుంది. పిల్లలకు స్వీట్ తినాలనిపిస్తే ఇలా త్వరగా చేసి పెట్టచ్చండి. మనం చేసి పెట్టుకున్న చిన్న చిన్న లడ్డూలన్నీ ఇలా ఆయిల్లో వేయించుకోవాలండి, పక్క పెట్టుకోవాలి. చక్కెర కరిగిపోయింది, స్టవ్ బంద్ చేయాలండి. ఇది పక్కా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం వేయించుకొని పెట్టుకున్న ఈ గులాబ్ జాములను వీటిని మనం కరిగించుకున్న చక్కెరలో వేయాలి ఫ్రెండ్స్. ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్.